ఎడ్లజోడి యజమానికి శాలువతో సన్మానం చేసి మూమెంట్ అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మీరు ఒకరికి ఎందుకు వాళ్ళు తీసుకుంటారు?
సెలవేనా సెలవు వేసి మూమెంట్ అందజేస్తున్నారు. పూలమాలతో సత్కరించి కీర్తి శిశులు బెజవాడ యలమంద మనవడు బెజవాడ కృష్ణ గారి గడ్డం సుబ్బారావు గారు సామ్రాజ్యం వారి చేతుల మీదుగా శాలువతో సన్మానం చేసి మూమెంట్ అందజేస్తున్నారు. Okay sir, thank you.
Okay okay Suresh
గౌరవనీయులు కీర్తి శేషులు కోదాటి వీరాస్వామి తులసమ్మ గారు లక్కునాటి జ్యువెలర్స్ వారు కూడా మూడో బహుమతి 40,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ధనం తెలియజేస్తున్నాం. అలాగే మన రామచంద్రాపురం గ్రామంలో మీ బంధువు మిత్రులు కానీ మీ ఫ్రెండ్స్ అయితేనేమి ఆస్ట్రేలియా, అమెరికా, జపాన్, ఇటలీ అటు సప్త సముద్రాల అటువైపున కూడా సండేలో ఆదివారం బాబా బొమ్మర్తితో సుక్క ముక్కతో ఉన్నా కూడా ఇవాళ ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని బాబా బొమ్మంటి సిట్టింగ్ లో ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్ లో తిలకించవచ్చు. కీర్తిశేషులు బెజవాడ యలమంద మనవడు బెజవాడ కృష్ణ గారు ప్రారంభిస్తున్నారు. Okay sir, thank you. అన్న మూడో వారు కూడా సిద్ధంగా ఉండాలి. మొదలు తెలియజేస్తున్నా.
నువ్వే కొట్టి సురేష్, నువ్వే రెండు వాటిని కొట్టు ఒకసారి.
అయ్యా కోర్టులో ఉన్న వాళ్ళు పక్కన రావాలి, మీరు మిగతా వాళ్ళు ఆర్గనైజర్ మీరు సైడ్ రావాలి. అయ్యా లాస్ట్ లో ఉన్న వాళ్ళు ఎద్దులు వచ్చినప్పుడు మీరు పక్కకు రావాలి. దయచేసి అందరూ సహకరించండి.
అన్న అంతా 700 ఉండాలి, అంత సైడ్ వెళ్ళాలా? అటు చివర కానీ ఇటు చివర కానీ లైన్ టచ్ అయిన వెంటనే రాడ్డు తీసి రాడ్డు వేయాలా? ముందు తెలియజేస్తున్నా. రాడ్ వేసేయాలి అబ్బాయి. అటు చివర కానీ ఇటు చివర కానీ రాడ్డు టచ్ అయిన వెంటనే రాడ్డు తీసి రాడ్డు వేయాలా మీరు?
న్యూ కేటగిరీ విభాగంలో వీరబ్రహ్మ స్వామి ఆశ్రయతో సిరివెల్ల జిల్లా నంద్యాల జిల్లా మూడవ జిల్లా వారు బయలుదేరి రావాలా. యామిని మోహన్ శ్రీ గారు సున్నా రామారావు గారు గౌరవ సర్పంచ్ కొత్తపాలెం గ్రామం మాచవరం మండలం పల్నాడు జిల్లా వారు సిద్ధంగా రావాలా. నాలుగో జిల్లా వారు కూడా సిద్ధంగా రావాలా. శరభయ్య గారు వనగండిన గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! మోరాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశ్రతు యామిని మోహన్ శ్రీ గారు సన్నాఫ్ రామారావు గారు గౌరవ సర్పంచ్ కొత్తపల్లి గ్రామం మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి బయలుదేరావాల. న్యూ కేటగిరీ విభాగానికి సమయం 20 నిమిషాలు. 7 మంది టీం ఉండాలా, 4 చిన్న కొలలు వాడాలా. కుడి ఎడమ వైపునటువంటి బండారులను టచ్ అయితే కొలతల కరికే తీసుకుని జతను పోటీ నుంచి క్రాస్ చేయబడును. తోకలు పట్టరాదు, కామతిప్పి కొట్టరాదు. ప్రతి విషయంలో కూడా సహకరించాలా. రెఫరీ విధులు కొట్టిన తర్వాత కాడి విరిగిన, గొలుసు తెగిన, పట్టెడు తెగిన, రాడ్డు వంగిన అదన సమయం అంటూ కేటాయించబడదు. అలాగే ఇందువల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లో తిలకించవచ్చు. ఆహాహా! వచ్చే జత మంచి కాంపిటీషన్ జత, కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జతలు ఉంటాయి. ఇవాళ జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ. ఆహాహాహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల.
గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహా, మొదటి బహుమతి 60,000 రూపాయలు బబ్బూరి వెంకట స్వామి గారి కట్ట, డిసి చైర్మన్ గారి కట్ట.
హాయ్
జనాలు తప్పకుండా కేకలేదా? తదుపరి డ్రాలో మూడో జత వారు వచ్చి కాడి పెట్టారా? ప్రసన్నాంజనేయ స్వామి ఆశ్రితు యామని మోహన్ శ్రీ గారు, సన్నా రామారావు గారు, గౌరవ సర్పంచ్, కొత్తపల్లి గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరావాలా? కేరింతలు, రైతు సంబరాలు, పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకునే రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఇది వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. మూడవ జత వారు వచ్చి కాడి పెట్టారా? సహకరించాలనయ్యా. దాదాపుగా ఇవాళ వైఎస్ఆర్ కడప జిల్లా, ఇటు నంద్యాల నుంచి జిల్లా నుంచి, అటు ప్రకాశం జిల్లా నుంచి, దాదాపుగా కృష్ణా జిల్లా అంటే 600 కిలోమీటర్ల పైబడి నుంచి కూడా జతలు రావడం జరిగింది మన గ్రామానికి. వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. మూడవ జత వారు వచ్చి ఖాళీ పెట్టాలన్నా, నాలుగో జత వారు కూడా సిద్ధంగా ఆడాలా?
ఫ్రెండ్స్, లైవ్ క్లారిటీ మెసేజ్ చేయండి ఏ విధంగా ఉందో.
ఆహాహాహా. కేకలు.
కేరింతలు బసవ.
అన్నా.
ఆహాహాహా. కేకలు కేరింతలు, జనాల్లో స్పందన విజిల్స్. మూడవ జత వారు వచ్చి కాడి కట్టాలా, సహకరించాలని మాకు. ఆహాహా. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రానన్న మూడో జత వారు వచ్చి గాడి కట్టాలా, ఆలస్యం చేయరాదు, సహకరించాలా? ఆహా. ఆహాహాహా. జనాలు సప్పగున్నారు, కేకలేరా? మొదటి బహుమతి 60,000 రూపాయలు. బొబ్బూరి వెంకటస్వామి గారు, డిసి చైర్మన్ గారి కట్ట. 6 కట్టలు సిద్ధంగా ఉన్నాయి. అన్ని పచ్చ కాగితాలే. ఆహాహాహా. కేకలు కేరింతలు. ఆలస్యమైతే అమృతం కూడా విషమైతాదే. ఆహాహా. కేకలు రావాలా, కేరింతలు రావాలా?
అన్న, లైవ్ క్లారిటీ మెసేజ్ చేయండి, ఏ విధంగా వస్తుంది లైవ్?
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తలారి పెద్ద శరభయ్య గారు, వనికిందిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వర్ధిత ప్రదర్శనలో ఉన్నాయి. బార్డర్ లైన్ జాగ్రత్త. బార్డర్ లైన్ టచ్ అయితే కరెంటు వైర్ టచ్ అయినట్టే. మీకు కరెంటు పట్టు, నాకు జనరేటర్ కట్టు. యూట్యూబ్ ఛానల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లో తిలకించవచ్చు. యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లో తిలకించవచ్చు. రండన్న మూడో జత జతకు 5 నిమిషాలు సమయం ఉండగానే వచ్చి కాళ్ళు కట్టుకుని సిద్ధంగా ఉండాలి. ముందుగా తెలియజేస్తున్నా. Midhun ongole Bulls అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లో తిలకించవచ్చు. అబ్బో సందడి సందడి. ఆహాహాహా. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి చాలా వెనకంజలో ఉన్నాయి. రామచంద్రాపురానికి వనకింద కొంత దూరంలో ఉన్నాయి. 3 నిమిషాల 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. జనాలు సప్పగున్నారు, కేకలేదా? కేకలెత్తే మధ్యాహ్నం శనగపాయల పాయసం ఫ్రీ. కుత్త కుత్త కుత్తలాడుతుంది. బాదం పిస్తాతో తయారు చేసినటువంటి శనగపాయల పాయసము. ఆహాహాహా. కేకలు కేరింతలు.
బసవా బాహుబలి భల్లాల దేవా మహేశ్వరి. ఆహా, జనాల్లో స్పందన విజిల్స్. ఆహా, వెళ్ళే రౌండ్ 7వ రౌండ్. ఏమన్నా మూడో జత వారు వచ్చి కార్యకర్తలా కమిటీ వాళ్ళు క్యాన్సిల్ చేస్తామంటారు. ఎద్దులు కట్టకపోతే మీకోసమే కదన్నా ఎద్దులు ఎండలుగా ఉంటాయని చెప్తున్నాం. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 నిమిషాల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అనా మూడో జత వారు వచ్చి కాడి కట్టని ఎడలా జతలు క్రాస్ చేసి మధ్యాహ్నం కూడా కంటిన్యూ పోటీ ఉంటారని ముందుగా తెలియజేస్తున్నారు కమిటీ వాళ్ళు. అనా జతలు క్రాస్ చేస్తామంటున్నారు కమిటీ వాళ్ళు, సహకరించాలయ్యా. దాదాపుగా పల్నాడు జిల్లా నుంచి కూడా రావడం జరిగింది, మీరు సహకరించాలా మాకు? ఆహా, నాన్న మూడవ జత సహకరించాలన్నయ్యా. డ్రాలో మూడవ జతగా ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశ్రితు యామిన్ మోహన్ శ్రీ గారు, సన్నాఫ్ రామారావు గారు, గౌరవ సర్పంచ్, కొత్తపల్లి గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరావాల. దానైనా మూడో జత వారు కమిటీ వాళ్ళు క్యాన్సిల్ చేస్తా ఉన్నారు. తదుపరి నాలుగో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. హట్టి గోపాలకృష్ణ గారు, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయుడు. వినుకొండ రఫీ గారు, కొమ్మరి కొట్టాల గ్రామం, బద్వేలు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు సిద్ధంగా ఉండాలా. సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు.
అన్నా
వెళ్ళే రౌండ్ 8వ రౌండ్. ఏమన్నా మూడో జత వారు వస్తారా, క్యాన్సిల్ చేయాలా?
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 4 నిమిషాల 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రాండనయ్య, మూడో జత సహకరించాలన్నయ్య. దాదాపుగా 400 కిలోమీటర్ల పైబడి నుంచి కూడా జత రావడం జరిగింది. దాదాపుగా పల్నాడు జిల్లా అంటే ఆషామాషా కాదు. ఇవాళ శ్రీ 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 సీతారాముల కళ్యాణ మహోత్సవ శుభ సందర్భాన న్యూ కేటగిరీ విభాగానికి కూడా దాదాపుగా కృష్ణా జిల్లా నుంచి కూడా జత రావడం జరిగింది. మరి సమయం 4 నిమిషాలు. ఏమన్నా మూడో జత వారి జత కనిపించాల కమిటీ వాళ్లకు జతను క్రాస్ చేస్తామంటున్నారు. మంచి కాంపిటీషన్ జత మూడవ జత. కలిసిన అన్ని జతలు కూడా మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జతలు ఉంటాయి ఇవాళ. అలాగే డ్రాలో ఏ జతైనా కానీ చాలా చక్కటి సారథ్యం వహించిన వారికి 2000 రూపాయలు ప్రకటించినటువంటి దాత ఎద్దుల కిట్టయ్య యాదవ్ గారికి కూడా సదర్పూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చాలా చక్కటి సారథ్యం వహించిన వారికి 2000 రూపాయలు కూడా కన్సలేషన్ బహుమతి ఉంటుంది. కేకలు కేరింతలు.
ఏ రానే రావడం లేదు జతలోళ్ళు, ఎద్దులోళ్ళు రాడే రాకుండా ఉన్నారు.
అలా మూడో జత వారు ఏమన్నా జత కనిపించాల కమిటీ వాళ్ళు క్యాన్సిల్ చేస్తా ఉంటారు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 నిమిషాల 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. ఏమన్నా మూడో జత వారు వస్తారా? క్యాన్సిల్ చేయాలా? వచ్చి కారు పెట్టారా? అన్నా మేము డ్రా తీయక ముందుకే తెలియజేశాం కదన్నయ్యా, వచ్చి కారు కట్టాలా కదన్నయ్యా, సహకరించాలన్నయ్యా. మేము డ్రా తీయకముందే తెలియజేశాం, చాలా దూరం నుంచి వచ్చారు, మీరు సహకరించాలా మాకు కూడా. నాలుగో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? మూడవ జత వారు రాని నాలుగో జత వారు సిద్ధంగా ఉండాలా? రానన్నా! దాదాపుగా పల్నాడు జిల్లా నుంచి కూడా వచ్చారు కదయ్యా. ఏమన్నా మూడో జత వస్తారో క్యాన్సిల్ చేయాలి కమిటీ వాళ్ళు. జతకు 5 నిమిషాలు సమయం ఉండగానే కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా? సమయం ఒక్క నిమిషము ఉన్నది. చివరికి వెళ్ళిపోతాయి. కాకలేదా? 30 సెకండ్లు, 20 సెకండ్లు, 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది. రానన్న మూడో జత వారు
ఈ యొక్క మూడవ జతకి రైతుకు సన్మానం చేసింది సిద్ధం రెడ్డి జాఫర్ రెడ్డి గారు, కోనాటి శ్రీనివాసరావు గారు, కోనాటి శేషగిరిరావు గారు. వీరు రెడీ ఉండాలి.
తలారి పెద్ద శరభయ్య గారు, వనికిందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా బాధ్యత. వారికి ఇచ్చిన 20 నిమిషాల కాల వ్యవధులు బాధ్యత లాగిన దూరం 10 రౌండ్లు పూర్తి చేసుకుని అనగా 3000 అడుగుల దూరాన్ని లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏమన్నా వచ్చి మీరు ఇప్పుడు కార్యకర్తలను స్పెషల్ చెప్తూనే ఉన్నా మీకు. అలా సహకరించాలి కమిటీ వాళ్ళకి.